October మూడు గురువారం రోజున ధనుస్సు రాశి వారికి ఒక స్త్రీ కారణంగా jarigedi ide. కాబట్టి వీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. ధనుస్సు రాశి వారి జాతకాన్ని పరిశీలించినట్లు అయితే October మూడవ తారీఖు గురువారం అమావాస్య అయిన మరుసటి రోజు ఖచ్చితంగా ఒక స్త్రీ కారణంగా వీరికి jarigedi ide అని మనకు మీ జాతక రీత్యా కనబడుతుంది. అంతేకాదు, అది ఏమిటో తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చు. అయితే ధనస్సు వారు తప్పకుండా ఈ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి ఈ యొక్క గురువారం రోజున ఖచ్చితంగా వీరికి పుష్కలంగా అవకాశాలు వచ్చే విధి విధానాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు ఎప్పటి నుండో ఉద్యోగావకాశం కోసం కానీ లేదా ఏదైనా పని అవకాశం కోసం కానీ ఎదురు చూస్తున్నట్లు అయితే ఆ అవకాశాలు అనేవి ఈరోజు మీకు ఖచ్చితంగా మీ ముందుకు వస్తాయి. వాటిని మీ తెలివితో, మీ యొక్క పని భావం అంటే మీ యొక్క పని తీరితో, మీ అంకిత భావంతో మీరు మీ తెలివితో ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసి ఉంటుంది. మీరు కష్టపడితే మంచి ఫలితం అనేది లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీ యొక్క లక్షణాలను సాధించడానికి అంటే మీ యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను సాధించడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈరోజు వృత్తి సంబంధాలలో సృష్టితాలను కలిగినటువంటి అంటే ఈ యొక్క సృష్టిలో ఉండే ప్రకృతి కూడా మీకు సహకరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క సంబంధాలలో స్పష్టతను కలిగి ఉండటానికి మిమ్మల్ని మీరే ప్రేరేపించుకోవలసి ఉంటుంది. అంటే ఎవరో వచ్చి మిమ్మల్ని ప్రేరేపించాలి, ఎవరో ఏదో మోటివేషన్ వర్డ్స్ చెప్పాలి అని కాకుండా మిమ్మల్ని మీరే ప్రేరేపించుకోవలసి ఉంటుంది. అంటే ఎవరైతే ధనస్సు రాశి
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Hundred percent ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును.
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
వారు ఉన్నారో వీరు ఏదైనా పని చేయాలి అంటే ఖచ్చితంగా వారికి వారే గట్టి ధైర్యంతో ప్రేరేపణతో ఉండాలి. నేను ఏదైనా చేయగలను, ఇది చేస్తాను, ఇది ఖచ్చితంగా చేసి తీరుతాను అనే ఒక ప్రేరేపణ అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా కమ్యూనికేషన్పై దృష్టిని పెట్టడం అద్భుతమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. సమస్య సమస్యలను కూడా తొలగిస్తుంది. అంతేకాదు మీ జీవితంలో మీకు తప్పకుండా ఉండవలసినది సమతుల్యత. సమతుల్యతను పాటించండి. ఇది సవాళ్లను అధిగమించడానికి మీకు సహాయపడుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ యొక్క ప్రేమ జీవితానికి వస్తే గనక ఈ ధనస్సు రాశి వారికి ఈరోజు వీరి శృంగార సంబంధాన్ని బలోపేతం చేయటానికి సరైన రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక స్త్రీ కారణంగా మీరు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే మీ యొక్క ప్రణాళికను మించినటువంటి ఖర్చులు ఉంటాయి. అంతేకాదు మీ సంపదను మించినటువంటి ఖర్చులు కూడా రాబోతూ ఉన్నాయి. కనుక మీరు వాటి నుండి బయటపడడానికి కూడా మనం పరిహారాన్ని కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారి యొక్క ప్రేమ జీవితంలో కమ్యూనికేషన్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీ యొక్క భావాలను మీ యొక్క భాగస్వామితో పంచుకోండి. మీ యొక్క భాగస్వామి చెప్పేది కూడా వినండి. అంతే తప్ప మీరు కేవలం మీ మాట ఎదుటివారు వినాలి అన్నట్లుగా కాకుండా వారు చెప్పేది కూడా కొద్దిగా వినడానికి ప్రయత్నించండి. అదేవిధంగా సంబంధాలలో ఏర్పడిన అవగాహన, భావోద్వేగ సన్నిహిత్యాన్ని పెంచడానికి ప్రయత్నించండి. ఇది సంబంధం పునాదితో బలోపేతం చేయడానికి ప్రయోజకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సంబంధాలలో ఒకరినొకరు విశ్వసించడం, గౌరవించడం చాలా ముఖ్యమైనటువంటిదిగా గుర్తించబడుతుంది. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారి యొక్క కెరియర్ పరంగానైతే ఈరోజు వృత్తి జీవితంలో పురోగతి, అదేవిధంగా సహకారం మీకోసం అనేక అవకాశాలు లభిస్తాయి. అంతేకాదు ఉద్యోగస్తులు అయితే మీ యొక్క టీం వర్కర్స్కు సిద్ధంగా ఉండండి. అంటే మీ యొక్క టీం వర్క్ అనేది ప్రారంభం కానుంది. దానికోసం మరి మీరు అన్ని విధాలుగా సిద్ధంగా ఉండవలసి ఉంటుంది. మీ ఆలోచనలను సహోద్యోగులతో పంచుకోండి. మీ యొక్క ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని చూసి స్ఫూర్తి పొందుతారు. దీనివల్ల ఆఫీస్లో చేసే పనులు సత్ఫలితాలను ఇస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు క్రమబద్ధంగా పనిచేయటానికి పనులకు ప్రాధాన్యత ఇవ్వండి. అంతేకాదు తద్వారా మీకు ఏ పని గురించి ఆందోళన చెందవలసిన అవసరం ఉండదు. అంతేకాదు మోటార్ లేదా నమ్మకమైన సహోద్యోగి నుండి సలహాలు తీసుకోవటానికి వెనకాడరు. మీ యొక్క పనిపై దృష్టిని పెట్టండి. సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. ఇది మీకు ఖచ్చితంగా విజయాన్ని ఇస్తుంది. అంతేకాదు మీ యొక్క ఆర్థిక విషయానికి వస్తే గనక October మూడవ తారీఖు ధనస్సు వారి యొక్క ఆర్థిక విషయానికి వస్తే గనుక ఆర్థిక విషయాల్లో వ్యూహచరణపై దృష్టిని పెట్టండి. వ్యూహచరణపైన దృష్టిని పెట్టడం వల్ల బడ్జెట్ను క్షమించడానికి అంటే మీ యొక్క బడ్జెట్ను మీరు సమీక్షించడానికి అంటే మీ యొక్క బడ్జెట్ సమీక్షించడానికి మీ ఖర్చులు అలవాట్లపై ఓ కన్నేసి ఉంచండి. ఆర్థిక లక్ష్యాలపై దృష్టిని పెట్టండి. ఈరోజు ఊహించని రీతిలో ఖర్చులు ఉంటాయి కనుక మీరు ఖర్చుల విషయంలో ఖచ్చితంగా మీరు ఆలోచించి ఆచు ఆచితూచి ఖర్చుని పెట్టవలసి ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే ఒక ప్రణాళికను కలిగి ఉండాలి. కొత్త పెట్టుబడి అవకాశాల కోసం చూడండి, కానీ ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు క్షుణ్ణంగా పరిశీలించండి. భవిష్యత్తు కోసం డబ్బును పొదుపు చేయడం మీ యొక్క మొదటి ప్రాధాన్యతగా చేసుకోండి. అంతేకాదు ఆలోచనాత్మకమైన ఆర్థిక ప్రణాళికను రూపొందించండి. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి స్థితిగతులను బలోపేతం చేస్తుంది. అంతేకాదు ధనస్సు రాశి వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే గనక ఈరోజు వీరి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధను వహించవలసి ఉంటుంది. శారీరక మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధను వహించండి. స్వీయ రక్షణ కార్యక్రమాలలో పాల్గొనడానికి సమయం కేటాయించండి. ఈరోజు వ్యాయామం చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. శక్తి స్థాయిని నిర్వహించడానికి తగిన విశ్రాంతి తీసుకోవటం చాలా ముఖ్యం. అంతేకాదు ప్రధానం లేదా యోగా, అలానే ధ్యానం, అలానే ఒంటి ఒత్తిడి నుండి మీరు బయటకి రావడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. కార్యకలాపాలను చేయండి. మీ యొక్క అనారోగ్యం అనేది కాస్త మామూలుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఏదైనా అనారోగ్యంగా అనిపించినా వెంటనే వైద్యులను కలవడానికి ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ధనస్సు రాశి వారికి అవకాశాలు వస్తే వాటిని ఎప్పుడైనా తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. అంతేకాదు ధనస్సు రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగే ముప్పుల నుండి బయటపడాలి అంటే మీకు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ కారణంగా మీరు అనవసరంగా ఎక్కువ డబ్బుని ఖర్చు పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఆ ఖర్చుల నుండి బయటికి రావాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు ఆ ఖర్చులను తగ్గించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంతవరకు చేయగలరో అంత అంతవరకు మాత్రమే చేయండి. అంతకు మించి మీ యొక్క సంపాదనకి కూడా మించి మీరు ఖర్చులు చేస్తే మీరు భవిష్యత్తులో ఆర్థికంగా చాలా రకాల కష్టాలను ఎదుర్కొంటారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు ఏ స్త్రీని కూడా డీప్గా నమ్మకూడదు. అంటే ధనస్సు రాశి వారు వారి డబ్బు విషయంలో మాత్రం ఎవరిని డీపుగా నమ్మకూడదు. అంతేకాదు వారి యొక్క రహస్యాలను కూడా ఎవరితో పడితే వారితో చెప్పుకోకూడదు. అది తిరిగి తిరిగి మీకు ఏదో ఒక సమస్యను తెచ్చిపెడుతూ ఉంటుంది. అయితే మరి వీటి నుండి బయటపడాలి అంటే ధనస్సు రాశి వారు ఈరోజు అంటే గురువారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఒక గ్లాసులో ఉప్పుని తీసుకొని అందులో నీటిని పోసి ఆ నీటిలో ఒక రూపాయి కాయన్ని మీ తల చుట్టూరా తిప్పుకొని ఆ నీటిలో వెయ్యండి. ఇలా చేస్తే గనక ధనస్సు రాశి వారికి విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది.
అలానే ఆర్థికంగా మీరు ఏదైతే ఖర్చు చేయవలసి వస్తుందో అలాంటి అడ్డంకులు మీ యొక్క ఖర్చుకి ఏదైతే దుష్టశక్తి అంటే తోడ్పడుతుందో ఆ దుష్టశక్తి ప్రభావం కూడా చాలా త్వరగా తగ్గి అంటే విడిచిపోయే అవకాశం ఉంటుంది. ఆ దుష్టశక్తి అనేది మీకు ఖర్చు పెట్టకుండా ఆపడానికి, ఆ దుష్టశక్తి వెళ్ళిపోయి దైవశక్తి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ ఉప్పు అనేది మీ చుట్టూ ఉండేటటువంటి ఒక నెగటివిటీని లాగేస్తుంది. మీ చుట్టూ మనకు తెలియకుండానే కొన్ని రకాల దుష్టశక్తులు ఉంటాయి. కనుక ధనస్సు రాశి వారికి ప్రస్తుతం ధనముప్పు రానుంది. ఒక స్త్రీ కారణంగా ధనం అనేది వృధాగా ఖర్చయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఒక రూపాయి కాయిన్తో ఉప్పు నీరుతో ఈ పరిహారం పడుకునే సమయంలో చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ధనస్సు రాశి వారు అధిక ఖర్చుల నుండి బయటపడతారు. అలానే గురువారం రోజు లక్ష్మీ నారాయణులను ధనస్సు రాశి వారు పూజించవలసి ఉంటుంది. అలానే గురువారం రోజున రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించి లక్ష్మీనారాయణుల పటం ముందు పెట్టండి. ఇలా ఎవరైతే పెడతారో అందులో అలానే వెలుగుతున్న దీపంలో ఒక యాలక్కాయను లేదా ఒక లవంగాలను లేదా కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయండి. లక్ష్మీనారాయణులకు పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల కర్పూర హారతితో మీకు ధన అంటే ధనపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. వారి యొక్క జీవితం అనేది అంటే ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవు, అదృష్టకరంగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా.